యువతకి ఆర్థిక స్వావలంబన దిశగా బలపరిచే విధంగా మైల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ ఎంతో ఉపయోగపడుతుందని ప్రముఖులు న్యాయవాది పులగం రామకృష్ణారెడ్డి తెలిపారు.
భానుగుడి సుభద్ర arcade మై ల్యాండ్ infra developers కార్యాలయంలో కాకినాడ సంస్థ అధినేత, ప్రముఖ న్యాయవాది కిరణ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాది రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ప్రధానమంత్రి మోడీ కలిసి రాష్ట్ర అభివృద్ధిని ఎంతగానో చేస్తున్న నేపథ్యంలో ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలని వారి పిలుపు మేరకు ఈ రోజు మైల్యాండ్ ద్వారా ప్రతి యువతికి ఉపాధిని కల్పించి ఆర్థిక భరోసా ఇచ్చేందుకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప చౌదరి, మహాలక్ష్మి దంపతులు, బొచ్చు ఫణీంద్ర కుమార్ మరియు కాకినాడ బార్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ బండి నరేందర్, న్యాయవాది వంకాయలపాటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరలా మొన్న మైల్యాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఆ సభ చాలా సూపర్ డూపర్గా సక్సెస్ అయింది. మన మైల్యాండ్ అధినేత అయిన వైశ్యరాజు శైలజ శ్రీనివాస్ గారు ఆ సభకి అటెండ్ అవ్వడం, వాళ్ళు ఏ విధంగా ఈ మన మైల్యాండ్కి ఎన్ని ఎకరాల, సుమారు ఆరు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ కలిగి ఉండడం, తద్వారా ఏ విధంగా మన యువత భవిష్యత్తుకి మన ఉజ్వలంగా పైకి ఎదగడానికి, మనకు మనకు ఆర్థికంగా స్వావలంబన ఇచ్చడానికి, మరో పది మందికి భవిష్యత్తు ఇవ్వడానికి కూడా ప్రణాళికలు ఆ రోజు సభలో మాట్లాడుకోవడం, ఆ సభ చాలా భారీ ఎత్తున సక్సెస్ అవ్వడం, అందరూ కూడా ఒక ఉద్వేగభరితంగా ఆనందంగా కూడా దాంట్లో పాల్గొనడం, దానికి తగ్గట్టుగానే అదే రోజు ఇంచుమించుగా మైల్యాండ్కి ఒక కోటి రూపాయలు సేమ్ అదే రోజు బిజినెస్ అవ్వడం చాలా గర్వకారణం అండి. మరి అదే ఇన్స్పిరేషన్తో ఈరోజు మా ఇక్కడ మైల్యాండ్ ఈ యొక్క ఇక్కడ అధినేత డైరెక్టర్ గారు కిరణ్ గారిని కలిసి నేను మరి మా వెంకటేశ్వర స్వామి యొక్క క్యాలెండర్ని ఆయన చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేయించడం ఇదంతా ఒక శుభసూచకం అండి. మరి ఈ మైల్యాండ్కి సంబంధించి ఇలా మా మా అందరికీ కూడా మేమందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మరి కిరణ్ గారి భవిష్యత్తుతో పాటు ఒక స్వార్థంగా చెప్పాలంటే మా భవిష్యత్తు కూడా, మా అందరి భవిష్యత్తు కూడా బాగుండాలని మేము ఆయనతో పాటు కలిసి పయనించి దీంట్లో మేము ఆయన టీం కింద కిరణ్ కిరణ్ టీం కింద నడుస్తూ ఆయనతో పాటు వివిధ అనేక ఊళ్ళు తిరుగుతూ కూడా దీని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, దీని యొక్క లాభాల గురించి కానీ, దీంట్లో పెట్టుబడి పెట్టి మనం ఏ విధంగా దాన్ని సమాజానికి కూడా ఎటువంటి హాని లేకుండా మంచి లైసెన్స్ బిజినెస్ కింద ఆందోళన లేకుండా ముందుకు కొనసాగే మంచి కార్యక్రమాన్ని మేమందరం ప్రోత్సహించి మాతో పాటు ఒక వంద మందిని, రెండు వందల మందిని, మూడు వందల మందిని అలా పెంచుకుంటూ పోయి ఈ మైల్యాండ్ యొక్క ప్రతిష్టకి లేకపోతే దీని యొక్క పునాదికి కూడా మరింత బలం చేకూర్చడానికి మేమందరం కిరణ్ గారి ఆధ్వర్యంలో ముందుకు వెళ్ళడానికి మరి మేమందరం సిద్ధమయ్యాం. అదేవిధంగా మమ్మల్ని ఆ రోజు ఆ అక్కడికి ఆ సూపర్ సూపర్గా జరిగిన మన లాంచింగ్ కార్యక్రమానికి విచ్చేసిన మా గురువు గారు దోగుపతి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా మా కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, మరి ఎమ్మెల్యే గారు మన పంతం నానాజీ గారు, అలాగే వనమాడి కొండబాబు గారు, దాంతోపాటు స్వయంగా వచ్చి మమ్మల్ని దగ్గరుండి దీనికి ఎంతో ప్రోత్సాహం ఇచ్చిన తుమ్మల రామస్వామి డిసిసి చైర్మన్ బాబు గారు కూడా మరి మేము వాళ్ళ ఆశీస్సులు కానీ వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు ఇస్తున్న ప్రోత్సాహం కానీ మర్చిపోలేంది. మరి వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం, వాళ్ళు ఇచ్చిన ధైర్యం కూడా మాలో ఎంతో ఇన్స్పిరేషన్ తెచ్చాయి. ఈ విధంగా మరి ముందుకెళ్తూ మన యొక్క అమరావతి నిర్మాణం ఏ విధంగా సర శరవేగంగా ముందుకు వెళ్ళిపోతుందో అదేవిధంగా మా మైల్యాండ్ ద్వారా కూడా అమరావతికి తగ్గట్టుగా మేము కూడా ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిలో భాగంగా ఇలా వెంచర్స్ని వెళ్ళే భాగంలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మరి నేను గతంలో సభలో కూడా చెప్పాను, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ఒక ఎండ ఇంచుమించుగా మేము చిన్నప్పుడు ఇరవై ఏళ్ల క్రితం ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని చెప్పి ఆ రోజులో ఆయన విజనరీ కల. ఈ రోజు అది కార్యరూపం ఎలా దాల్చిందో మీ అందరికీ తెలుసు. ప్రతి వీధిలో ఆంధ్రకు అమెరికా స్టూడెంట్, అమెరికా వెళ్ళి ఒక సాఫ్ట్వేర్ స్టూడెంట్ ఉన్నాడు. మరి ఈ రోజు మన మన deputy C M power star Pawan Kalyan గారు కూడా ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలని చెప్పి ఆయన పిలుపులో జరిగింది. మరి ఆ పిలుపులో భాగంగానే మరి మేమందరూ కూడా మాకు ఆయన ఇన్స్పిరేషన్, ఆయన పేరు ఎత్తితేనే మనం ఒక వైబ్రేషన్. అందుకని మేమందరూ ఆయన విషయంలో అందరూ ఒకటైపోతాం. మేమందరూ కూడా ఆయన కులం మాది అందరిదే కూడా. అందువల్ల ఆయన్ని ఆయన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన యొక్క ఇచ్చిన పిలుపు మేరకు మా యువతంతా స్వచ్ఛమైన స్వచ్ఛమైన వ్యాపారం, అలాగే స్వచ్ఛంగా మనం నలుగురికి మనతో స్నేహంగా ఉండేవాళ్ళకి కానీ మన బంధువులకు కానీ మనం ఎవరికి తెలిసినా సరే వారందరినీ కూడా మనలో చేర్చుకుంటూ వాళ్ళు కూడా ఉజ్వలంగా ఆర్థికంగా పైకి ఎదిగి యువత పైకి రావాలనే మెయిన్ ముఖ్య ఉద్దేశం మైలాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క ఉద్దేశం. కాబట్టి ఇది పరిపూర్ణంగా కార్యాచరణ జస్ట్ రేపటి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై హింద్.